మా మిద్దె తోటలో ఈరోజు 4 రకాల హార్వెస్ట్లు ఉన్నాయండి. స్మాల్ harvest. మరి సంవత్సరానికి ఇదే చివరిదని చెప్పొచ్చు. కాకరకాయలండి, ఇదిగోండి పండిపోతున్నాయి. మరి ఇవన్నీ కూడా 4 రకాలు మరి వెజిటేబుల్స్ అండ్ ఆకుకూరలు అండి, కాయగూరలు ఆకుకూరలు కట్ చేద్దామండి ఈరోజు. కాకరకాయలు చాలా ఉన్నాయి. బచ్చల కూర అండి, బచ్చల కూర కూడా చాలా ఆకుంది చెట్టు మీద. ఈ ఆకంతా కూడా కట్ చేసేద్దామండి. మళ్ళీ దోసకాయలు ఉన్నాయండి, ఒక 2 కాయలు, ఇవి కూడా harvest చేద్దాము. దానిమ్మకాయ ఉందండి ఒకటి, ఇదైతే కట్ చేసేద్దాము. చాలా ఉన్నాయి కానీ కొన్ని పిందెలండి. ఇదిగోండి ఈ చెట్టుకాయ. దోసకాయలు ఉన్నాయండి కొన్ని, ఇవి కట్ చేసేద్దాము. ఇదొక కాయ అండి, ఇదొక దోసకాయ అండి. ఇది చాలా ఫుల్ చీమలు పట్టేసాయి. ఇదొకటండి. ఈ కాకరకాయలు అయితే పండిపోతున్నాయండి. మరి కొన్ని కట్ చేద్దాం, పెద్దవి పెద్దగా ఉన్నాయన్నీ కూడా. నేనైతే ఎక్కువ కాయలు వస్తాయని వదిలేసానండి, అందుకే మరి ఇదైతే పండిపోయింది ఒకటి. అసలు ఎంత అందంగా ఉన్నాయి, న్యాచురల్గా మందు లేక పండించుకున్నాయి మొత్తానికి మన సొంత చేతులతో. వేసి 2 నెలలు అవుతుందండి, త్వరగానే వచ్చినాయి కాయలు అయితే. హైబ్రిడ్ అయినా హైబ్రిడ్ కాయలు బాగానే వచ్చినాయి కాయలు అయితే. ఈ సంవత్సరానికి ఇదే స్మాల్ harvest అండి, చివరి harvest. బచ్చలండి, ఎర్ర బచ్చలి, ఎర్ర బచ్చలి మరి బేషన్ నిండా వచ్చి. దోసకాయలు 2 ఉన్నాయి. కాకరకాయలన్నీ పండిపోతున్నాయని కోసేసానండి. దానిమ్మకాయ ఒకటి, ఈ దానిమ్మ చెట్టు కూడా ఒక వీడియో తీసాము. న్యాచురల్గా ఎటువంటి మందు లేకుండా పండిన మరి మన మిద్దె తోటలో పందిరి కింద పండిన సంవత్సరంలో చివరి వీడియో అండి ఇది harvest. ఈ ఆకుకూరలు కానీ వెజిటేబుల్స్ కానీ ఉంది దానిమ్మ అయితే. ఈ యొక్క వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చివరిగా బెల్ సింబల్ నొక్కండి. Thank you.